మనం చేస్తాను శ్రీకాకుళం పేరాడ పేరాడతెలక్ కళింగ బీసీ విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ తూర్పుకాపు బీసీ విశాఖపట్నం డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి తూర్పుకాపు బీసీ అనకాపల్లి బీసీ అరకు చెట్టి తనుజారాణి వాల్మీకి ఎస్టీ కాకినాడ చలమశెట్టి సునీల్ కాపు ఓసి అమలాపురం రాపాక వరప్రసాద్ ఎస్సీ రాజమండ్రి గూడూరు శ్రీనివాసరావు శెట్టిబలిజ బీసీ నర్సాపురం గూడూరు ఉదయ ఉమాబాల శెట్టిబలిజ బీసీ ఏలూరు కారుమూరు సునీల్ కుమార్ యాదవ్ యాదవ బిసి మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖరరావు డాక్టర్ కాపు ఓసి విజయవాడ కేసినేణి శ్రీనివాస్ అలియాస్ నాని కమ్మ ఓసి గుంటూరు కెలారి వెంకటరోసయ్య కాపు ఓసి నర్సరావుపేట పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ యాదవ బీసీ బాపట్ల నందిగం సురేష్ బాబు ఎస్సీ ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి రెడ్డి ఓసి నెల్లూరు వేణుంబాక విజయసాయిరెడ్డి గారు రెడ్డి ఓసి తిరుపతి మద్దెల గురుమూర్తి ఎస్సీ చిత్తూరు ఎన్ రెడ్డప్ప ఎస్సీ రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రెడ్డి ఓసి కడప వైఎస్ అవినాష్ రెడ్డి రెడ్డి ఓసి కర్నూలు బివై రామయ్య బోయా బీసీ నంద్యాల పోచా బ్రహ్మానంద రెడ్డి రెడ్డి ఓసి ఇందూపూర్ జోల జోలద జ్వలదరసి శాంత బోయా బీసీ అనంతపూర్ మల్లగొండ్ల శంకర్ నారాయణ కురుబ బీసీ ఫైనలిస్ట్ అందరికీ నమస్కారం అండి గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో ధర్మాన ప్రసాద్ గారు నేను కలిసి సీట్లు అనౌన్స్ చేశాము మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు కూడా మా ఇద్దరిని పిలిచి అవకాశం కల్పించిన జగన్ అన్నకు వెళ్ళవేళ్ళ రుణపడి ఉంటామండి సీట్ ఇచ్చిన దానికంటే మళ్ళీ మమ్మల్ని పక్కన కూర్చోబెట్టుకొని లిస్టు చదివించిన దానికి చాలా సంతోషపడతా ఉన్నాం ఎందుకంటే మునివేళతో కూడా ముట్టుకోవడానికి ఇష్టపడిన చాలా సమాజం నుంచి వచ్చిన వాళ్ళం చాలామంది దగ్గర అవన్నీ కూడా అవమానాలు పాలయ్యి అవమానాలు చేయబడి వచ్చిన వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని నా వాళ్ళు నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు నా ఎస్టీలు అని చెప్పి చెప్పడమే కాకుండా చేసి చూపించి ఇవాళ మా అందరికి కూడా ఒక నమ్మకం ఒక భరోసా ఒక దిక్చూసిలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం మా జీవితాల్లో వెలుగులు నింపడం చాలా సంతోషకరమైన విషయం గతంలో ఎవరు చెప్పిన మాటలుగాను ఓట్ల కోసం చెప్పిన మాటలుగానే మిగిలిపోయాయి ఎప్పుడోకప్పుడు మమ్మల్ని అంటూ అత్తుకునే వ్యక్తి మమ్మల్ని వాసన వస్తున్నారు పక్కన వెళ్ళండి అనే వ్యక్తులు కాకుండా దగ్గర